Dilip Kumar గారు, బీజేపీ నాయకులు కూడా దీనిపై విమర్శలు గుప్పించారు. ఈ సర్వేపై అయితే మాత్రం ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి కులగణన అవ్వచ్చు, దీనిపై అయితే మాత్రం విమర్శలు. అంటే ఒక విధంగా చెప్పాలంటే ఆదాయాలు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏంది, ఒక విధంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా చెప్పారు, అందులో అన్ని కాలమ్స్ ఉన్నాయి, క్షుణ్ణంగా అక్కడ ఎన్యూమరేటర్ వచ్చి మీరు చెప్పాల్సినన్ని చెప్పొచ్చు, అందులో కులగణన సర్వేలో పాల్గొనండి అని బాహాటం కూడా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కానీ చాలామంది పాల్గొనలేదు. ఇది విపక్షాలు కావాలని చేసినటువంటి ప్రయత్నం అనుకోవచ్చా, లేకపోతే ఈ కులగణన తప్పు మార్గాన్ని నడిపించడానికి చేసినటువంటి ప్రయత్నం అనుకోవచ్చా? దిలీప్ కుమార్ గారు.
ఒకటి నేనేమంటానంటే అరవింద్ గారు చెప్పింది కరెక్టే, కానీ సమగ్ర సర్వే చేసిన విషయం అందరికీ తెలుసు మనకు. కానీ మీరే అడిగినట్టుగా అదో సభలో ప్రవేశపెట్టి ఒక బిల్లు రూపంలో తీసుకొచ్చి ఓ స్పెసిఫిక్గా ఈ కేటగరైజేషన్ ఇది అని చెప్తే దానికి ఒక శాంక్టిటీ, అథారిటీ, అథెంటికేట్గా ఉండేది. ఈ రోజు మనం చేయాల్సిన అవసరం వచ్చేది కాదు.
అవును
దానికి అథారిటీ లేదు కదా, అథెంటికేషన్ లేదు కదా, దానికి ఏ విధమైనటువంటి శాంక్టిటీ ఉంటుంది if you do not discuss or put దానికి షేప్ ఇచ్చి అసెంబ్లీలో ప్రవేశపెట్టకపోతే? కాబట్టి మళ్ళీ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది ఈరోజు. సో అప్పుడు వారు చెప్పినటువంటి 61% కరెక్ట్ కాదు ఎవరికి తెలుసు. సో ఈ రోజు కూడా మేమేం కాదనట్లేదు, మంత్రులు చెప్పారు, సీఎం చెప్పారు, అక్కడ అక్కడ తప్పు దొర్లు ఉండొచ్చు. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో అవుట్ సోర్సింగ్ పిల్లలు కూడా ఈ సర్వేకి వాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అవును
అవుట్ సోర్సింగ్ పిల్లలు నా దగ్గర కూడా వచ్చారు, నా పేరు పూర్తిగా తప్పు రాశారు. నేనే ఆ ఫామ్ తీసుకొని వారు రాసింది కొట్టేసి కరెక్ట్ నేమ్ ఇచ్చారు. ఎవరైతే ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉన్నారో, ఎవరికైతే అవేర్నెస్ ఉందో వాళ్ళు కనుక తమ పేర్లు లేకపోతే సమీప అధికారికి పోయి వాళ్ళ స్టాటిస్టిక్స్ అప్పచెప్పవచ్చు. మేము కరెక్షన్స్, మీరు సజెషన్స్ ఇచ్చినా, కరెక్షన్ చెప్పినా మేము సిద్ధంగా ఉన్నామని అసెంబ్లీ సాక్షిగా ఓ పక్క ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ప్రభాకర్ గారు, అదే సీఎం గారు చెప్పిన తర్వాత ఇందులో అనుమానాలకు ఆస్కారమే లేదు. ఇది ఇంప్లిమెంట్ కావడానికి కనీసం 1-2 నెలలు అయితే పడుతుంది కదా. లోకల్ బాడీ రిజర్వేషన్ దగ్గర నుంచి మొదలు పెడితే మినిమం 2 months time అవుతుంది. కరెక్షన్స్కి స్కోప్ ఉంది. It is not a closed chapter అని చెప్పినాక అన్ని అనుమానాలు విపక్షాలకు ఎందుకు కలగాలనేది ఒక ఆస్పెక్ట్. ఇంకొక ఆస్పెక్ట్, నిజానికి దేశంలో మొట్టమొదటిగా తెలంగాణ చేసిందని మేము చెప్పుకొని ఆ క్రెడిట్ తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నా కూడా 2011లో సెన్సస్, లాస్ట్ సెన్సస్ జరిగిందండి.
అవును
అది ఒక అప్లికేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి కానీ కాన్స్టిట్యూషన్ కానీ. సో మరి ఆ తర్వాత ఎందుకు సర్వే చేయలేదు బీజేపీ పార్టీ? దానికి సమగ్ర జనగణన చేస్తూ దాంట్లో ఒక సెంటెన్స్ ఇది కులగణన మేమే చేస్తామంటే మనం ఎవరిని వద్దన్నావా? మొత్తం దేశానికి కూడా ఒక పద్ధతి ప్రకారంగా అథెంటికేట్గా డాటా వచ్చి ఉండేది. ఆ ఖర్చు రాష్ట్ర ప్రభుత్వానికి తప్పి ఉండేది. బీజేపీ ఫెయిల్ అయింది కదా ఆ విషయంలో.
అవును
2010-11 ఎక్కడ, ఈరోజు 2025 ఎక్కడ, దాదాపు 14 సంవత్సరాలు గడిచిపోయా, సెన్సస్ రానే రాదే. దానికి ఒక సపరేట్ సెన్సస్ కమిషనే ఉండే.
అవును
So they should have done it long back. ఈరోజు అసెంబ్లీలో మీరు అంతటా కూడా ఈ సర్వే చేపట్టాలని రిజల్యూషన్ పాస్ చేయడానికి కారణం కూడా ఆ బాధ్యత నిజానికి సెంట్రల్ గవర్నమెంట్దే. కాబట్టి అప్పటి వరకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అవకాశాలు వీళ్ళకి కోల్పోకూడదు అనేటువంటి ఒక సదుద్దేశంతో వాళ్ళు డిమాండ్ చేసినా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారో లేదో మనకు తెలియదు. కాబట్టి ఈరోజు గవర్నమెంట్ పూనుకొని చేయించింది. అది ఖర్చుతో కూడుకున్నా శ్రమతో కూడుకున్నా అయినా సరే అని చేయించి 42% దాకా మేము రిజర్వేషన్ ఇస్తాం ఈ వర్గాలకు అని చెప్తున్నా కూడా ఏ కారణం చేత ఎందుకు అనుమానపడుతున్నారో మనకైతే అర్థం కావట్లేదు. పొలిటికల్గా దానిలో ఉన్నటువంటి దాన్ని ఏమంటారు, దాన్ని మైలేజ్ మాకు రాకూడదు అనేటువంటి ఒక అభిప్రాయం తప్ప దాన్ని ఎట్లా శంకిస్తే ఎట్లా? కాబట్టి they should also cooperate. నేను ఇంతకుముందు ఎట్లయితే ఎడ్యుకేటెడ్ పీపుల్ కోఆపరేట్ చేయాలన్నట్టు నేనున్నాను, నాకేం రిజర్వేషన్ రాదు, రేషన్ కార్డు రాదు, ఏ కార్డు రాదు, నాకు అంతకుముందు లేదు.
అవును.
మరి నేను ఎందుకు ఇచ్చా డాటా? ఎందుకంటే it is your duty అండి.
కానీ దిలీప్ కుమార్ గారు, అంటే భూముల వివరాలు చెప్పాల్సి వస్తుందని చెప్పేసి చాలామంది పాల్గొనలేదు అని చెప్పేసి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు, సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ఇవ్వాల్సిన అవసరం లేదని మీరే చెప్పారు కదా, సీఎం చెప్పాడు. మీరు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారని మీరే అంటున్నారు కదా.
అవునవును
ఆ వివరాలు మీరు ఇవ్వదలుచుకోకపోతే ఇవ్వకండి.
అవును
It's not obligatory on your part అని క్లియర్గా చెప్పిన తర్వాత భయమే ఉంది అసలు.
అవును.
మనం రెస్పాన్సిబుల్ సిటిజన్గా గవర్నమెంట్ సర్వే చేపడుతున్నప్పుడు అందరం కోఆపరేట్ చేయాలి.
రైట్.
కోఆపరేట్ చేసి కొన్ని తప్పులు ఉంటే సరిదిద్దుకోవడానికి కూడా మనం వాళ్ళకు కూడా అవకాశం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత డాటా వచ్చిన తర్వాత యాక్యురేట్ లేదంటే ఒక మాట, కానీ ఆల్రెడీ ఒక ఎఫర్ట్ చేసి స్ట్రాటజీ తీసుకొచ్చి అసెంబ్లీలోనే చర్చకు పెట్టి మీ సూచనలు సలహాలు తీసుకున్న తర్వాత ఇప్పటికి కూడా మనం ఆ ఎఫర్ట్ని మనం అప్రిషియేట్ చేసి welcome చేయకపోతే ఎట్లా అన్నది నా అభిప్రాయం.
దిలీప్ కుమార్ గారు, అంటే అప్పుడు ఎన్నికలకు ముందు మన రాహుల్ గాంధీ తోటి ఒక కామారెడ్డి డిక్లరేషన్ ఏదైతే బీసీలకి 42% అమలు చేసి తీరుతామని చెప్పారో దాని డిక్లరేషన్కి ఒక కట్టుబడి ఉన్నారా?
డెఫినెట్లీ అండి. ఇప్పుడు అదొక డెసిషన్ అసెంబ్లీ సాక్షిగా మీరు తీసుకోవాలి, విపక్షాలు కూడా అంగీకరించాలా. ఇవన్నీ కలిపి మళ్ళీ ఓవరాల్ సీలింగ్ కింద ఉన్నాయో లేదో చూసుకోవాలి, దానికి ఉన్న లీగల్ ఇష్యూస్ చూసుకోవాలి, రేపొద్దున పార్లమెంట్ దీనికి ఆమోదం తెలపాలా. అందువల్ల నేనేమంటున్నానంటే ఒక స్టెప్ మొదలైంది, ఒక 2 స్టెప్స్ మేము అనుకున్న ప్రకారం ముందుకు వెళ్ళాము, దానికి అనుగుణంగా we are making one effort. So అందరూ ఆయనే అన్నట్టు, కేటీఆర్ అన్నట్టు మేము కట్టుబడి ఉన్నాం, గతంలో మేమే రాసాం, ఈ సమగ్ర సర్వే మేమే చేసాం అంటే we accept, yes you have done it.
అవును అవును.
కానీ దానికి ఒక లీగల్ ఫార్మాట్లో ఇవ్వకుండా, లీగల్ కన్ఫర్మేషన్ అథెంటిసిటీ ఇవ్వకుండా, శాసన ద్వారా దానికి చట్టరూపం ఇవ్వకుండా మీరు ఊరికే ఏ డాటా తీసి ఎక్కడ ఏ సులువులో పెట్టుకునే దానిలో ప్రయోజనం ఏంటి? సో we are trying to ఇది వర్గీకరణ కానీ బీసీ కులగణన కానీ దానికి చట్టబద్ధ కల్పించే ప్రయత్నం మేము చేస్తున్నాం.
Right
ఒకసారి అసెంబ్లీలో శంకులో పోసే తీర్థం కాదన్నట్టుగా అది శంకల్లో పోసి తీర్థమైన తర్వాత ఆ బెనిఫిట్స్ అన్ని ఈ వర్గాలకు చెందుతాయి. అది దేశవ్యాప్తంగా చేయాలని ఖచ్చితంగా డిమాండ్ చేస్తాం. ఎందుకంటే అది కరెక్ట్ స్టెప్. ఈ రోజు నాటి పరిస్థితిలో అవేర్నెస్ క్రియేట్ అయింది ఎస్సీ ఎస్టీల్లో బీసీల్లో. సో ఆ అవేర్నెస్కి అనుగుణంగా మనం ఖచ్చితంగా వాళ్ళ యొక్క వాళ్ళ ఆశలను మనం నెరవేర్చాల్సిన అవసరం కూడా ఉన్నది. కాబట్టి అది ఆ బాధ్యత మా నెత్తి మీద తీసుకొని మేము కొంత ఎఫర్ట్ చేసిన తర్వాత తప్పులు ఉండవని నేను అనట్లేదు.
right
డెఫినెట్లీ ప్రతి సర్వేలో ప్రతి దగ్గర errors and omissions are expected.
right
వాటి రెక్టిఫికేషన్ కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పినాక అనుమానం ఎందుకు పడుతున్నారో అది లేదు.
రైట్.